తమిళనాడులోని జింగీ కోటలో ఉన్న ఓ అసాధారణమైన ఆలయం, బండరాయిపై చెక్కిన ఆంజనేయర్ స్వామి విగ్రహం, చరిత్ర, శిల్పకళ, ఆధ్యాత్మికత అంతా కలబోతగా ఉన్న ఈ ప్రదేశం గురించి మీకోసం ఈ స్పెషల్ వీడియో తప్పకుండా చివరి వరకు చూడండి. నమస్తే ఫ్రెండ్స్, ఈరోజు మనం తమిళనాడులోని ఒక అద్భుతమైన ప్రదేశానికి జింగీ కోట వెళ్తున్నాం. ఇక్కడే ఉంది మనకు తెలియని అద్భుతమైన దేవాలయం, ఆంజనేయ ఆలయం. బండరాయిపై చెక్కిన విగ్రహం, చుట్టూ నిర్మించిన మండపం, చరిత్రతో ముడిపడిన కథలు, ఇవన్నీ కలిపి ఇది ఒక మాయాజాలం లాంటి ప్రదేశం. అయితే దీని వెనుక ఉన్న కథ ఏమిటో తెలుసుకుందాం. చెన్నైకి నూట అరవై కిలోమీటర్ల దూరంలో ఉన్న జింగీ కోటను శివాజీ మహారాజు అజయ్ కోట అన్నాడు. ఈ కోటలో మూడు కొండలపై మూడు కట్టుదిట్టమైన కోటలు ఉన్నాయి. ఇక్కడి కోట గోడలు పదకొండు చదరపు కిలోమీటర్ల పరిధిలో ఉంటాయి. ఈ కోటలోని ప్రముఖ స్థలాల్లో ఒకటి ఆంజనేయర్ ఆలయం. ఈ ఆలయం ప్రత్యేకత ఏమిటంటే ఆంజనేయ స్వామి బండరాయిపైనే చెక్కబడి ఉన్నాడు. అంటే రాయి మీదనే స్వామి రూపాన్ని తెరవడం ఇది చాలా శ్రమతో కూడిన పని. ఆ తర్వాత ఈ విగ్రహం చుట్టూ ఒక మండపాన్ని నిర్మించారు. ఈ ఆలయ నిర్మాణం విజయనగర సామ్రాజ్య కాలానికి చెందింది. విజయనగర నాయకులు విష్ణువు మరియు ఆంజనేయునికి భక్తులు. వారు ఎన్నో ఆలయాలు నిర్మించగా ఇది వాటిలో ఒకటి. ఆ కాలంలో శిల్పకళ ఎలా ఉండేదో ఇది చూస్తే అర్థమవుతుంది. ఆలయంలోని మండపం గ్రైనైట్ రాళ్లతో నిర్మించబడింది. స్తంభాలపై చెక్కిన దేవతా శిల్పాలు, యుద్ధ దృశ్యాలు మరియు ఆంజనేయుని విశ్వరూపం అన్నీ మనం చూడవచ్చు. ఇవి చూసినప్పుడే ఎంత శ్రమ, కళ మరియు భక్తి ఉంటాయో తెలుస్తుంది. ఆ ఆలయంలోకి అడుగు పెడితేనే మనసుకు శాంతి కలుగుతుంది. అక్కడ రాయల మీద చదరంగపు బొమ్మల మాదిరిగా వేసిన శిల్పాలు మనల్ని ఆశ్చర్యానికి గురిచేస్తాయి. ఆంజనేయ స్వామి రూపం చూస్తే ఒళ్ళు గగ్గురు పొడుస్తుంది. ఈ ప్రదేశం అప్పట్లో కొన్ని పౌరాణిక సినిమాల షూటింగ్లకు కూడా వేదికైంది. ఆలయ మండపం, శిల్పాలు, కెమెరాలు ఎంతో బాగుంటాయి. ఈ ప్రదేశం పర్యాటకులకు మాత్రమే కాదు, ఫోటోగ్రఫీ ప్రేమికులకు కూడా స్వర్గధామం. చెన్నై నుంచి మూడు గంటల ప్రయాణం, పుదుచ్చేరి నుంచి ఒక గంట దూరం. వాహనాలు, క్యాబ్స్, బస్సులు అందుబాటులో ఉంటాయి. కొండపైకి నడిచి వెళ్ళాలి కాబట్టి కాస్త శ్రమ పడాలి. కానీ అక్కడికి చేరాక వచ్చే అనుభూతి అంతకంటే గొప్పది. ఆంజనేయుని విగ్రహం దాదాపు ఏడు అడుగుల ఎత్తులో ఉంటుంది. శిల్పశైలి దక్షిణ భారత శిల్పకళలో అత్యుత్తమ మాదిరి. తమిళ శాసనాలు కూడా గోడలపై ఉన్నాయి. విజయనగర, మొఘలులు, మరాఠా కాలాల తాలూకు మిళిత ప్రభావాలు కనిపిస్తాయి. ఆధ్యాత్మికత, శిల్పకళ మరియు భక్తి అన్నింటినీ కలగలిపిన ఈ ఆలయాన్ని తప్పక ఒకసారి చూడండి. మీరు ఇక్కడికి వస్తే మిమ్మల్ని మీరు మర్చిపోతారు. ఇలాంటి మరిన్ని ఆసక్తికరమైన ప్రదేశాల కొరకు మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. ఈ వీడియో నచ్చితే షేర్ చేయండి, లైక్ చేయండి. జై ఆంజనేయ.
பகவான் செஞ்சி வீர ஆஞ்சநேயர் அறுநூறு ஆண்டுகளுக்கு மேலாக பகவான் இங்கே அருள் பாலிக்கிறார். நல்ல சக்தி வாய்ந்தவர். மனசார வேண்டுகிற காரியங்கள்லாம் வெற்றி வெற்றி ஆகக்கூடியவர். நம்முடைய குறைகளை பகவான்கிட்ட சொல்லி வெத்தலை மாலை, துளசி மாலை, பூ மாலை, வடை மாலைலாம் சாத்தி பகவானை ஆத்மா தான் வேண்டிக்கிறதுனால நம்மளுடைய குறைகள் எல்லாம் பகவான் வந்து ஏற்றுக்கிட்டு அதுக்கான நல்ல ஒரு தீர்வு அவர் நமக்கு வழி காமிப்பாருங்க. நல்ல சக்தி வாய்ந்தவர். இங்கே பார்த்தீங்கன்னா சனிக்கிழமை தோறும் நிறைய கூட்டம் வரும். பகவானுக்கு அன்னதானம்லாம் கூட போடுறோம். அமாவாசை, சனிக்கிழமை, மூல நட்சத்திரம், ஞாயிற்றுக்கிழமை அன்றைக்கெல்லாம் பகவானுக்கு சிறப்பான அபிஷேகங்கள் அலங்காரங்கள் நடக்கும். ஆண்டுதோறும் சித்திரை ஒன்று, புத்தாண்டு, ராமநவமி, அனுமன் ஜெயந்தி மிக மிக சிறப்பாக இங்கே விழா எடுக்கப்படும். மக்கள் எல்லாம் ரொம்ப கூட்டம் கூட்டமாக வருவாங்க. ஆத்மார்த்தமான வேண்டுதல். இங்கே பார்த்தீங்கன்னா எல்லா விதமான மதம் சார்ந்த மக்களும் வருவாங்க. இஸ்லாமியர்களும் வருவாங்க, கிறிஸ்தவர்களும் வருவாங்க. ஏன்னா பகவான்கிட்ட வந்து போகிறதுனால அத்தனை விதமான ஐஸ்வர்யங்களும் அவங்களுக்கு கிடைக்குதுங்கிறது மக்கள்கிட்ட இருக்கிற நம்பிக்கை. மிக சிறப்பானவங்க. பகவானை வந்து ஆத்மார்த்தமா வேண்டிங்க, நல்லது நடக்கும். ஜெய் ஸ்ரீ.